మాట్లాడతారు మీ ఉపన్యాసం మాత్రం ఫస్ట్ క్లాస్ గా ఉండాలి ఓకే అదే ఉంది లేదా సన్మానం కంటే నాకు మా నాన్నగారు రావడం వచ్చి నాన్నగారు వచ్చి నన్ను స్టేజ్ మీద చూసి ఆశీర్వదిస్తే అదే నాకు పర్వదినం అంతకంటే నాకు ఇంకెంక నేనే స్వయంగా వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను సరేనా థ్యాంక్ యూ ఇంకెంతెప్పుడు మొదలు పెడతారు అయిపోయింది కూర్చొని కూర్చొని విసిగెత్తిపోయింది

ఆ మహానటుడు ముందు నటించాలంటే ఎందుకో భయంగా ఉంది అదేం పెట్టుకోగర్రు జండ్ నాన్నగారు నీ నటను చూసి నీకు జరగబోయే సన్మానాన్ని చూసి ఉబ్బి ఉబ్బిబ్బై తిరు ఏ మధు నాన్నగారు వచ్చారా ఎరా ప్రసాద్ ఏమిటా ఏమైంది మీ నాన్నగారికి లేదు కళాకారుడు తాను కాలిపోతున్నా తల్లికి కాంతినివ్వాలి ఆనందాన్ని ఇవ్వాలి అది నాన్నగారి ఆశయం కూడా నాన్నగారి ఆత్మ శాంతించాలంటే ఈ ప్రదర్శన జరిగి తీరాలి ఆయన ఎక్కడున్నా సరే నన్ను ఆశీర్వదిస్తాను దయచేయండి అభిషేకం అభివందనాభిషేకం ఏమి నటన ఏమి నటన ఇటువంటి నటన ఈ భూ ప్రపంచంలోనే లేదు ఇక ముందు రాదు అలా అని మిమ్మల్ని పొగడాలనా మీ అభిప్రాయం అలా పొగడలేదనా మీ అభిప్రాయం మీరు ఆడియన్స్ లో కూర్చొని నవ్వారు ఆ నవ్వులే నాకు పొగట్ట ఒకసారి దొంగ నవ్వు ఇంకోసారి దోబూతులాడే నవ్వు మరోసారి దాచుకున్న దాగలి నవ్వు కడుపు చక్కలయ్యే నవ్వు కన్నీటి చొక్కలయ్యే నవ్వు అదే ఆ నవ్వులే అన్ని వేల కరతార్థం ఉంది డామినేట్ చేసేసి థ్యాంక్స్ ఫర్మన్నారు అదే మీరే విన్నారు అన్నది విన్నది ఒకటేనా మళ్ళీ అనిపించుకోవడానికి ఏదైనా చేయండి బ్యాలెన్స్ షీట్ చూసారా చూశాను లాభం వచ్చినప్పుడు మింగళ నష్టం వచ్చినప్పుడు కక్కాల్సిందే బలేవారే మీరు మేజర్ పార్ట్నర్ కాబట్టి చెప్పాలి కనుక చెప్పాను అంతకంటే వేరే ఉద్దేశం ఏమీ లేదు మీరిద్దరం ఇటండి ఏం ప్రసాద్ రాత్రి నాటకంలో దంచి అవుండేది పాండురంగం గారు ఒకడు అసలు పుత్రుడు ఒకడు దత్తపుత్రుడు వీడు మా అబ్బాయి మధు వాడు మా వాడి ఫ్రెండ్ ప్రసాద్ ఇద్దరు అతుక్కుపోయినట్టుంటారు లంబు జంబుల్లాగా ఏంటీ కృష్ణ జిల్లా ఉంటే నష్టం ఏంటి ఇప్పటి వరకు వచ్చిన నష్టం చాలా బాయ్ సరే వీరు పాండురంగం రంగం మన బిజినెస్ లో మేజర్ పార్ట్నర్ అంతే కాదు మేనేజింగ్ డైరెక్టర్ వెరీ గుడ్ మేము ఏదో మాట్లాడుకుంటున్నాం మీరు పైకి వెళ్ళండి కూర్చోండి ఈ సంవత్సరం మా వాడికి పెళ్లి చేయాలనుకుంటున్నామండి శుభం అవును మీకు పెళ్ళిడికి వచ్చిన ఒక అమ్మాయి ఉందనుకుంటాను ఉందండి చాలా సంబంధాలు కూడా చూశారనుకుంటాను ఇంకా చూస్తూనే ఉన్నాం కానీ ఏది కుదరటం లేదు దేనికైనా టైం రావాలి కదండి వస్తుంది వస్తుంది అది సరే కంపెనీ నష్టంలో నా వాటా ఎంత పడుతుందంటారు దాదాపు రెండు లక్షలు పట్టచ్చు కానీ ఈ ఏడాది మార్కెట్ చాలా బాగుంది మీ రెండు లక్షలు భర్తీ చేశారంటే ఆరు మాసాలు తిరగకుండానే ఒకటికి నాలుగు రెట్లు లాభాన్ని కళ్ళ చూడొచ్చు నిజమే కానీ రెండు లక్షలంటే కొని నెలాఖరుకు సర్దండి అలాగే చూస్తాను మరి నేను వెళ్దానా మంచిది హే కృష్ణ పూర్ణ నీకు రోజుకో కొత్త గోపిక తగులుతుంది వద్దనుకున్న వంద గజాలకే ఓ అమ్మాయి నీ కంటబడుతుంది అర్జున ఉన్నట్టుండి నీకు విశాల నేల ఏర్పడేను లేక ఒకే ఒక అమ్మాయిని ప్రేమించితని ఆ అమ్మాయి నన్ను కన్నెత్తేను చూచడం లేదు ఏమి చేయమందు